Hi friends, welcome to my channel. మీరు మన ఛానల్ ముందుగా చూసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనము inter first year economics paper important questions చూస్తున్నాం. ఇప్పుడు మనం క్లియర్గా ఖచ్చితంగా వచ్చే క్వశ్చన్స్ మనం ఇప్పుడు మనం నేర్చుకుందాం. వీడియో కొంచెం లెంత్ అయినా చివరి వరకు చూస్తే మీకు కన్ఫామ్గా మీరు మంచిగా స్కోర్ చేయవచ్చు ఎగ్జామినేషన్లో. ముందుగా మనకు కీన్స్ ఉద్యోగిత సిద్ధాంతాన్ని వివరించండి. ఇది కూడా మెయిన్ పాయింట్, ఇంపార్టెంట్ అన్నమాట. ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా వస్తుంది. ప్రతి ఎగ్జామ్లో రిపీట్ అయ్యే క్వశ్చన్ కీన్స్ ఉద్యోగ సిద్ధాంతాన్ని వివరించండి, కన్ఫర్మ్ రిపీట్ అవుతుంది. అలాగే చరణు పాతాల సూత్రాన్ని విమర్శనాత్మకంగా పరిశీలించండి. సెకండ్ కూడా ఖచ్చితంగా రిపీట్ అవుతుంది ఎగ్జామినేషన్లో. సంపూర్ణ పోటీ మార్కెట్ అర్థాన్ని వివరించండి. సంపూర్ణ పోటీలో ధర నిర్ణయ విధానాన్ని చిత్రీకరించండి. ఇది కూడా రావచ్చు, ఇది ఎక్కువ చదవకండి, చ చదివైతే ఇచ్చిపెట్టండి. మెయిన్ పాయింట్ ఇంకో క్వశ్చన్, జాతీయ ఆదాయాన్ని లెక్కించడానికి గల వివిధ పద్ధతులను ఏమిటి, వాటిని వివరించండి. జాతీయ ఆదాయం అంటే తలసరి ఆదాయాన్ని లెక్కించడం అన్నమాట. పిఎన్ క్యూ వివిధ ఆన్సర్స్ దాన్ని ఖచ్చితంగా చదవాలి. క్షీణోపాత్ర ప్రయోజన సిద్ధాంతాన్ని వివరించండి. పరిమితులను ప్రాముఖ్యతను విశదీకరించండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది వస్తుందన్నమాట. Ten ten marks questions, important questions. Keynes ఉద్యోగిత సిద్ధాంతాన్ని వివరించండి. చరణ్ పాత్ర, అలాగే సంపూర్ణ పోటీ లైట్ చదవండి. జాతీయ ఆదాయాన్ని లెక్కించడానికి వివిధ పద్ధతులను ఇది ఖచ్చితంగా చదవండి. క్షీణోపాత్ర సిద్ధాంతాన్ని వివరించండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్నమాట. కీన్స్ ఉద్యోగత, సంపూర్ణ పోటీ, జాతీయోదయం, క్షీణపాత్ర, చరణు పాతాల, ఈ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి, ఖచ్చితంగా చదువుకోండి ఇది. అలాగే ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ వచ్చేసి ప్రభుత్వ రాబడి మార్గాలు. ప్రభుత్వ రాబడి మార్గాలు అంటే ఎల్ఐసి, వివిధ పన్నుల ద్వారా రాబడే దాన్ని ప్రభుత్వ రాబడి మార్గాలు అని అంటారు.
ఇంట్రెస్ట్ కట్టడం, ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ కట్టడం, దానిని ప్రభుత్వకు రాబడి మార్గాలు. ఎందుకంటే ప్రభుత్వానికి రావ రావడం జరుగుతుంది కాబట్టి అవి ప్రభుత్వ మార్గాలు. గణక శాస్త్రం అంటే ఏమిటి? ఇది కూడా కొంచెం చదువుకోండి. కాలాన్ని బట్టి ప్రవేశాన్ని బట్టి మార్కెట్ వర్గీకరణ, ఇది కూడా కన్ఫర్మ్ వస్తుంది. ప్రయోజనం అంటే ఏమిటి? ఇది కూడా వస్తుంది ఎగ్జామినేషన్లో, ఇది కూడా చదువుకోండి. అలాగే డిమాండ్ను నిర్ణయించే కారకాలు ఏమిటి? ఇది కూడా వస్తుంది ఎగ్జామినేషన్లో. మధ్యగతం అంటే ఏమిటి? దాని ప్రయోజనాలు పరిమితం తెలపండి, ఇది కూడా వస్తుంది ఎగ్జామినేషన్లో. కోరికల లక్షణాలు విశ్లేషించండి. అలాగే డిమాండ్ రేఖ రుణ రుణాత్మక వాలు గల కారణాలు వివరించండి, ఇది కూడా వస్తుంది ఎగ్జామినేషన్లో. జాతీయ ఆదాయాన్ని నిర్ణయించే అంశాలు ఏమి? ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఎగ్జామినేషన్లో. అలాగే వస్తు మార్పిడి విధానం అంటే ఏమిటి? ఇది కూడా ఖచ్చితంగా వస్తుంది. వస్తు మార్పిడి విధానం గురించి మీరు స్పష్టంగా రాయాలి మంచిగా అన్ని క్వశ్చన్స్కి. టూ మార్క్స్ వచ్చేసి ఆర్థిక వస్తువులను వివరించండి, ఉదాసీనత పటం గీయండి, స్థూల అర్థశాస్త్రం అంటే ఏమిటి, కార్డినల్ ప్రయోజనం భావనను వివరించండి, బహుళకం భావన గురించి తెలపండి, అలాగే ఉత్పత్తి ఫలంను వివరించండి, డిమాండ్ ఫలం అంటే ఏమిటి, గీఫెన్ వైపరీత్యం భావనను వివరించండి, అమ్మకం వ్యయాలు అంటే ఏమిటి, ఇది కూడా కన్ఫర్మ్ వస్తుంది. మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్ చెప్తున్నాను అనమాట నేను ఇప్పుడు ఇది టూ మార్క్స్లో, అందుకని ఏ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్తున్నాను, అందుకోసం ఒకటి చూసి చెప్తున్నాను. ఒప్పందం బాటకం అంటే ఏమిటి? బడ్జెట్ అంటే ఏమిటి? సిఎస్ఏ సిఎస్ఓను వివరి వివరించండి. నెట్ బ్యాంకింగ్ అంటే ఏమిటి? దాని ప్రయోజనాలు వివరించండి. సేమ్ మార్కెట్ సూత్రం అంటే ఏమిటి? ఇది అన్నీ కొంచెం లో చదవండి కొంచెం. కరెన్సీ అంటే ఏమిటి? ఇది కూడా వస్తుంది ఎగ్జామినేషన్లో. క్లియరింగ్ హౌస్ అంటే ఏమిటి? ఇది కూడా ఎగ్జామినేషన్లో కన్ఫర్మ్ వస్తుంది. అలాగే పై పి చిత్రం అంటే ఏమిటి? అది కూడా వస్తుంది, ఒక్కొక్కసారి అడగవచ్చు. మీరైతే చూసుకోండి ఎగ్జామినేషన్లో. ఎక్కువ మీరు చదివితేనే క్వశ్చన్స్ ఎక్కువ నేర్చుకుంటేనే మీరు ఒక క్వశ్చన్ రాకపోయినా ఇంకో క్వశ్చన్ మీరు అటెంప్ట్ చేయగలరు. లేకపోతే ఇది ప్రతి మీరు అట ఎగ్జామినేషన్లో అటెంప్ట్ చేయడం కొంచెం కష్టమే.
అందుకని ఎక్కువ మీరు ఎక్కువ క్వశ్చన్ తీసుకొని ఎక్కువ చదివి ఎక్కువ రివిజన్ చేయడం ద్వారా, రివిజన్ మోస్ట్ ఇంపార్టెంట్. రివిజన్ చేయడం ద్వారా మీకు ఎక్కువ మీరు మర్చిపోరు, అసలు మర్చిపోకుండా అసలు ఉంటారు. అందుకని మీరు ఎక్కువ రివిజన్ చేయండి. Revision is most important. అలాగే ఇంకో క్వశ్చన్ వచ్చేసి కింది మధ్యగతాన్ని కనుగొనండి. ఇది కూడా ఎగ్జామినేషన్లో అడగవచ్చు. ఇవి మన inter first year economics important questions. ఇంకోసారి మీకు చూపిస్తాను క్లియర్గా చూసుకోండి. ఈ two marks part B, part C. ఏమైనా తప్పుగా చెప్పింది ఉంటే క్షమించండి. ఫస్ట్ టైం అన్నమాట లాంగ్ వీడియో చేయడం, ఎప్పుడు వాయిస్ రికార్డింగ్ ఎప్పుడు చేయలేదు, అందుకని కొంచెం తరపడుతున్నాను. చూడండి, ఈ ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ ఇంకొన్ని ఇంకొన్ని ఉన్నాయి చూపిస్తాను ఒక నిమిషం. మీరు ఎగ్జామినేషన్లో ఒక ఫిఫ్టీన్ ఒక ఫైవ్ మినిట్స్ రిలాక్స్, ఒకసారి కూల్ కావాలి. ఎగ్జామినేషన్లో డైరెక్ట్ పేపర్ తీసుకొని రాశారనుకో, మీరు ఒక క్వశ్చన్ వే వేయబోయి ఇంకో క్వశ్చన్ వేస్తారు. అందుకని స్పష్టంగా చూసుకొని ఆ క్వశ్చన్ నెంబర్ వేసుకోవాలి. మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీరు ఆ క్వశ్చన్ పేపర్ని చదవాలి. క్వశ్చన్ పేపర్ చదవడం ద్వారా మీకు ఎలా ఎలాంటి ఏ జవాబు అనేది మీకు మైండ్లో తెలుస్తుంది మీకు ఆల్రెడీ. అందుకని మీరు ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మీరు క్వశ్చన్ పేపర్ ఒక మంచిగా చదువుకోవాలి. లేట్ అయినా పర్వాలేదు, మీరు మంచిగా అటెంప్ట్ చేస్తారు. అందరికీ all the best inter first year అందరికీ students. Thank you for watching this video. అందరు ఎగ్జామ్ బాగా రాయాలని అనుకుంటున్నాను. అందరు స్కోర్ బాగా చేయాలి. ఇంకా ఎలాంటి వీడియోలు మీకు మన ఛానల్ కావాలన్నా, ఇందులో మీకు ఎకనామిక్స్లో ఇంకా పూర gun shot, ten marks gun shot, అలాగే ఫైవ్ మార్క్స్ గన్ షాట్ కావాలన్నా కూడా మీరు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కామెంట్ చేయండి దీని కింద గన్ షాట్ క్వశ్చన్స్ కావాలి మాకు అంటే. అలా పెడితే మీరు కామెంట్ చేస్తే నేను దాని వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తాను. మంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ప్రయత్నిస్తాను పెట్టడానికి. Thank you for watching this video.